హాయ్, హలో అమ్మా, హాయ్, హలో, బాగున్నారా? బాగున్నారా? మీకు జోక్ చెప్పనా? అనగనగా ఒక అడవి ఉందంట. ఆ అడవిలో ఒక సింహం ఉందంట. ఆ సింహానికి సపోర్ట్గా 151 చిన్ని చిన్ని సింహాలు ఉన్నాయంట. ఆ 151 సింహాలు ఆ సింహాన్ని చూసి చాలా ఓవర్ యాక్షన్ చేసి చాలా రెచ్చిపోయింది అంట. తర్వాత కొన్ని రోజులకి ఆ సింహానికి ఒక పోటీగా ఇంకో సింహం వచ్చిందంట అడవికి. అప్పుడు ఈ 101 అదేంటది సింహాలు, చిన్న సింహాలు ఆ పెద్ద సింహం వచ్చిన కాడి నుంచి ఈ చిన్న సింహాలకి అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఆ రాజ్యాన్ని అతలాకుతలం చేసేసినాయి అంట. అతలాకుతలం చేసేసరికి ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఈ సింహం అంట ఏటాడటానికి ఒక పెద్ద ఒక మన దాన్ని ఏంటిదో బుక్ రెడీ చేసుకుని పెట్టుకుందంట. అన్నీ ఆ బుక్లో చిట్కాల కింద అన్నీ రాసుకుందంట. ఈ సింహాలు ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియక చాలామంది ఒకళ్ళకి ఒంట్లో బాగోలేదని ఒక హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంట, ఒకళ్ళు ఒంట్లో బాగోలేదని ఇంకొకళ్ళు ఇంకో హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంట. రకరకాలుగా ఈ సింహాలు ఏం చేయాలో తెలియక తలమునకలైపోతున్నాయి అంట. చివరికి ఆ బుక్లో ఉన్నాయన్నీ ఎవరెవరి పేర్లు ఉన్నాయో తెలియక ఈ ఈ ఈ అడవిలో ఈ చిన్ని చిన్ని సింహాలన్నీ తల ఒక దిక్కుగా పోతున్నాయి అంట. అంతకుముందు ఉన్న సింహం ఉంది కదా, ఆ సింహానికి కూరలన్నీ ఊడిపోయి ఏం చేయాలో తెలియక చాలా ఆలోచనలో పడిందంట. ఈ ఈ సమస్యని ఎలా పరిష్కరించాలని చెప్పేసి ఎక్కడన్నా ఏదన్నా సింహం, పులో నక్కో లేకపోతే ఏనుగో ఏదో ఒకటి చనిపోయింది అనుకో, ఆవురు ఆవురమంటే వెళ్ళిపోయి అక్కడ ఒక పెద్ద బీభత్సాన్ని సృష్టించేస్తుందంట ఈ సింహం, ఈ ముసలి సింహం, కుర్ర సింహం. అంతకుముందు ఆ సింహాన్ని ఇప్పుడు అడవిలోకి వచ్చిన సింహాన్ని అంట ఆ కుర్ర సింహం అనేదంట ముసలి సింహం, ముసలి సింహం అనేదంట. ఇప్పుడు ఈ కుర్ర సింహం ఆ సింహాన్ని, ఆ సింహం కళ్ళెర్ర చేయటం చూసేసరికి ఈ కుర్ర సింహానికి దడ దడ పడుతుందంట. ఏం చేయాలో అర్థం కాక ఆ సింహాన్ని, ఆ పెద్ద సింహాన్ని చూసి ఈ కుర్ర సింహం తలమునకలవుతుందంట. మళ్ళీ ఈ అడవిని ఎలా ఆక్రమించాలని చెప్పేసి శతవిధాలా ప్రయత్నిస్తుందంట. ఈలోపు ఎక్కడన్నా ఏదన్నా జరిగిందనుకో, ఎక్కడన్నా ఏదన్నా ఒక ఏనుగు వెలుగుబంటో లేకపోతే ఒక ఏనుగో చనిపోయిందనుకో, ఈ కుర్రసింహం వెళ్ళిపోతుందంట వాళ్ళ దగ్గరికి. వెళ్ళిపోయి పెద్ద బీభత్సాన్ని సృష్టించేస్తంట. ఆ పెద్ద సింహం అలా చేసింది, ఇలా చేసింది. ఇదివరకు ఈ సింహం రాజ్యంలో ఉన్నప్పుడు, తన చేతిలో రాజ్యం ఉన్నప్పుడు ఈ పెద్ద సింహాన్ని ముసలి సింహం, అట్టాటిది ఇట్టాటిది అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. ఈ రోజున ఆ సింహాన్ని చూసేసరికి ఈ కుర్ర సింహానికి చెమటలు పడుతున్నాయి అంట. ఎందుకనంటే ఆ సింహం చాలా పవర్ గలది, తెలివిగలది, ఏమైనా చేయగల సత్తా ఉన్న సింహం అన్నమాట. అంటే ఆ సింహం నాలుగు సార్లు ఆ అడవిని స్వాధీనం చేసుకుని రాజ్యం ఏలిందంట. ఈ కుర్రసింహం ఒక్కసారికి ఏం చేయాలో తెలియక ఈ కుర్రసింహాలు కుర్రగంతులేసి విచ్చలవిడి చేసేసి అడవిని ఏ దొరికితే అది తినేసేసి అడవిని గంధపు చెక్కల కాడి నుంచి అడవిలో దొరికే కానీ ప్రజల దగ్గర దొరికే కానీ ప్రజలు సొమ్ము కానీ మొత్తం అంతా ఈ చిన్ని చిన్ని సింహాలన్నీ అతలాకుతలం చేసేసి ఈ మన అడవినంతా ఎక్కడ పోయి ఎవరికి కావాలంటే వాళ్ళకి అమ్మేసి తాకట్లు పెట్టేసి నానా బీభత్సం సృష్టించేసింది ఆ కుర్రసింహం ఆ రాజ్యం తన చేతిలో ఉన్నంతసేపు. తర్వాత మళ్ళీ ఆ పెద్ద సింహం వచ్చిన కాడి నుంచి కొంచెం కొంచెం ఆ పెద్ద సింహం అన్నీ చక్కబెడుతూ వస్తుందంట. చక్కబెడుతూ వస్తుంది. ఈ చక్కబెడుతూ వస్తున్నా సరే ఈ కుర్రసింహం ఈ పెద్ద సింహాన్ని ఎదుర్కోవటానికి తను చేసిన తప్పులన్నీ వీళ్ళు ఎత్తి చూపుతారని చెప్పేసి తనున్న సాటకు రాకుండా ఎక్కడక్కడో నక్కి నక్కి, నేను నక్కి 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 అక్కడక్కడ అక్కడక్కడ కూర్చుని నేను వస్తాను, నేను వస్తాను, నన్ను ఎవరు ఆపుతారు, ఖబర్దార్, నన్ను నా ఇంటికి లాగలేదు. మరి ఆ కుర్రసింహానికి నోటికి ఏదొస్తుందో తెలియకుండా ఇదివరకు కూడా ఆ రాజ్యం చేతిలో ఉన్నప్పుడు కూడా తన ఇష్టారాజ్యంగా మాట్లాడి తన ఇష్టారాజ్యంగా చేసుకుని అందరినీ కూడా చాలా ప్రజల్ని కూడా చాలా బాధలు పెట్టి పాపం ప్రజలకి చాలామందికి కష్టపడటానికి లేక, ఆ అడవిలో తినటానికి లేక చాలా అవస్థలు పడ్డారు. ఈ రోజున ఆ పెద్ద సింహం వచ్చిన తర్వాత కొంచెం పాపం వాళ్ళకి కడుపు నిండా కొంచెం ముద్ద దొరుకుతుంది, బాగానే ఉంది, ఇంకా బాగుంటుందని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఆ పెద్ద సింహానికి భగవంతుడు ఆయురారోగ్యాలు కలుగజేయాలని, ఈ కుర్రసింహం ఇంకనైనా సైలెన్స్గా ఉండి నువ్వు ఎలాగో మళ్ళీ నీ చేతికి రాజ్యం ఈ జన్మలో రాదు అని నువ్వు అర్థం చేసుకుని ఆ కుర్రసింహాలకి కొంచెం బుద్ధి చెప్పి నువ్వు కూడా కొంచెం బుద్ధి తెచ్చుకుని బాగుంటే, శుభ్రంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. ఈ స్టోరీ మాత్రం నాది కాదయ్యా బాబు, ఎవరో నాకు రాసిస్తే నేను దాన్ని చదివాను, అంతవరకే. నేను మాత్రం నా స్టోరీ అయితే కాదు, నాకు ఇంత కథా రచయితలు రాయటం రాదు. కానీ బాగుంది కథ మాత్రం, చాలా బాగుంది. పాపం అతను చాలా ఆలోచించి రాశాడంట. కథ మీకు తెలిస్తే కనుక ఆ పెద్ద సింహం, ఆ చిన్న సింహం, కుర్ర సింహం, కుర్ర సింహాలు ఇవన్నీ ఏంటో నాకు సరిగ్గా తెలియట్లేదు. కానీ అందులో ఉన్న అదంతా మాత్రం చదివేశాను అంతే. చదవటం వరకే నా బాధ్యత, అర్థం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. మీరేమన్నా అర్థం చేసుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. కానీ ఆ కామెంట్లు కూడా బూతులు లాంటివి మాత్రం దయచేసి పెట్టకండి. పెడితే మాత్రం నేనైతే మాత్రం అవి చాలా ఖండించాల్సి వస్తుంది. ఎందుకంటే నేను రాసింది కథ కాదు అది, ఎవరో రాస్తే నేను దాన్ని ఒక చదివాను అంతే, షిప్పు చదివాను అంతే. అది వాస్తవమే, ఎందుకంటే వాస్తవమే నేను మాట్లాడతాను. ఏదో తెలియకుండా చెప్పింది అయితే నేను మాట్లాడను కాబట్టి. ఓకేనా? Bye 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 bye.